సమ్మర్లో కితకితలకి భారీ ప్రయత్నాలే జరుగుతున్నాయి. మాస్ మూవీలు, పాన్ ఇండియా సినిమాలు వేసవికి welcome చెప్తే కామెడీ కహానీలు సమ్మర్ కి సెండ్ ఆఫ్ ఇవ్వాలనుకుంటున్నాయట. విశ్వక్ సేన్ ఫ్యామిలీ డ్రామాలో కితకితలు, జయమ్మ పంచాయతీ నుంచి ఎఫ్ త్రీ పంచులు, ఇలా అన్ని వరుస కట్టాయి.
వేసవికి ముందు అన్ని మాస్ మూవీసే. పుష్ప, అఖండ, భీమ్లా నాయక్, ట్రిపుల్ ఆర్ అన్నీ అంతే. వేసవికి కూడా మాసే నడిచింది. అయితే ఎండాకాలం ఎండింగ్ అంతా కామెడీ దాడి అంటున్నారు. జయమ్మ పంచాయతీ అంటూ సుమా చేసిన ప్రయోగం వచ్చే నెల ఆరుకి రిలీజ్ కాబోతోంది. ఆ తర్వాత మే ట్వంటీ సెవెంత్ కి వరల్డ్ వైడ్ గా F two sequel F three రాబోతోంది. నవ్వుల విందుకి ముహూర్తం కుదిరింది. నేచురల్ స్టార్ నానితో మలయాళ కుట్టి నజ్రియా కలిసి చేసిన మూవీ అంటే సుందరానికి. ఈ సినిమా కూడా జూన్ టెన్త్ కి, అంటే ఎగ్జాక్ట్ గా వేసవి వెళ్లిపోయే సమయం. అయితే మే ట్వంటీ సెవెంత్ న ఎఫ్ త్రీకి కూడా ఈ సినిమా పోటీ ఇచ్చే ఛాన్స్ కూడా ఉందట. రామారావు ఆన్ డ్యూటీ అంటూ రవితేజ చేసిన మూవీ నిజానికి జూన్ సెవెంటీన్త్ కి అన్నారు. కానీ మే ట్వంటీ సెవెంత్ నే ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉందట. వైష్ణవ్ తేజ్ చేసిన మూవీ రంగరంగ వైభవంగా మే ట్వంటీ నైన్త్ కి ప్రీపోన్ చేస్తున్నారట. జూలై ఫస్ట్ కి అనుకున్న ఈ సినిమా కూడా సమ్మర్ కి సెండ్ ఆఫ్ ఇవ్వబోతోందట.